ప్రతి లేడీస్ మనసులో ఎలా ఉంది అంటే, మనం టెన్ ఇయర్స్ వెనక్కి వెళ్ళాము, అసలు మనం వడ్డించిన ఇస్తర్ని తెలంగాణ చేతికిచ్చేసి మనం ఒట్టి చేతులతో ఇక్కడికి వచ్చామన్నది మన మనసులోని భావన. తరువాత మళ్ళీ ఒకసారి ఒక ఐదేళ్లు రాజధాని వచ్చింది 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 అన్నాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ అంటే ప్రతి ఇంట్లో ఇప్పటికే ఉద్యోగాల తరఫున పిల్లలు దేశ విదేశాలకు వెళ్ళి మేము మేడం గారికి సపోర్ట్ కోసం పక్కన వాళ్ళ పక్కన వాళ్ళ గురించి చెప్పకనే చెప్పినట్టు.
అందరం కలిసి కట్టుగా గెలిపించాలి, గెలవాలి. అదే
ఎందుకంటే వాళ్ళని విమర్శించామనుకో, అంటే వాళ్ళని విమర్శించే హక్కు మనకు లేదు. ప్రతి వాడు ఒక ఐదు వేలు
ప్రజాస్వామ్యం.
అండి, మహిళా చైతన్య వేదిక మీద ఈరోజు జనసేన వీర మహిళలని, తర్వాత తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళని, లేడీస్ అందరినీ కలవటం జరిగింది. వారి వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క సపోర్టు వాళ్ళు తెలియపరచడం జరిగింది. వారి యొక్క అందరి యొక్క సపోర్ట్ని కోరటం జరిగింది. ప్రధానంగా అందరి యొక్క ఉద్దేశం మన నెల్లూరుని అభివృద్ధి పరచుకోవటం. ఈ అభివృద్ధి పరచటానికి తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను, తర్వాత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నిజాయితీ, నారాయణ గారు యొక్క క్రియాశీలత, తర్వాత కష్టపడే తత్వము, వీటన్నిటి యొక్క కాంబినేషన్లో మనము తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి గెలిపించుకొని నెల్లూరుని ఇంకా ఇప్పుడు ఉన్నదానికన్నా ఏ విధంగా అయితే అంతకుముందు నారాయణ గారు అభివృద్ధి చేశారో అంతకన్నా ఇంకా బాగా చేసుకోవటానికి అవకాశం అందరం కలగజేసుకొని అవకాశం ఏర్పరచుకోవాలి. నెల్లూరుని ఇంకా మంచి పొజిషన్లో చూడాలి. The best సిటీగా తయారవటానికి ప్రతి ఒక్కరము ఈ యొక్క నిర్ణయానికి తీసుకోవాలి అనేది ఆకాంక్ష. అది అందరినీ సపోర్ట్ చేయ చేయమని కోరటం జరిగింది. అందరూ వారి యొక్క సహాయ సహకారాలని అందిస్తారని చెప్పటం జరిగింది. Thank you to Kishore and Vijaya.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తున్నామన్న పిలుపు మేరకు గతంలో నెల్లూరు సిటీని ఉన్నతంగా తీర్చిదిద్దిన నారాయణ గారి సతీమణి గారు ఈరోజు ప్రజల్ని ప్రజలతో మమ మమేకం అవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ మరొకసారి అభివృద్ధికి అవకాశం ఇవ్వండి అని తిరుగుతున్న పక్షంలో మా పార్టీ తరపున మద్దతుదారులైన వీర మహిళల్ని పరిచయం చేయాల్సిందిగా కోరారు.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు మహిళా సాధికారత అని. ఒక గృహాన్ని చక్కగా నిర్వర్తించగలిగిన మహిళ రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందని పార్టీ పెట్టినప్పటి నుంచి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వర్తించాలని చెప్పి కోరుకున్న వ్యక్తి. సమాజంలో అవినీతి నశించాలి, అందరికీ సమానమైన గౌరవం లభించే లభించే విధంగా రాజ్యాధికారం రావాలని పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారి బాటలో ప్రయాణిస్తున్న మాకు అది స్ఫూర్తిదాయకం. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఈరోజు thirty three percent reservation two thousand twenty nine నుంచి అమలు చేయాల్సిందిగా కోరింది. మేడం గారు ప్రజల్లోకి మమేకం అవ్వడం మాకు చాలా నచ్చింది. మా చుట్టూ ఉన్న బంధుమిత్రులు, స్నేహితులు వీళ్ళందరూ మహిళలకు కూడా ఆ స్ఫూర్తిని అందించాలని చెప్పి వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. రమాదేవి గారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. మహిళలు చాలా చక్కగా మాట్లాడారు. ఈ రోజున ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి మాకొద్దు, గతంలో నారాయణ గారు చేసిన అభివృద్ధి మాకు ముద్దు, రాబోయే ప్రభుత్వం ప్రజాప్రభుత్వానికి అభ్యర్థులు ఎవరైనా కూడా మేమందరం సహకరిస్తామని చెప్పి మా గృహిణులు చాలా చక్కగా చెప్పారు. వీరందరి స్ఫూర్తితో ప్రజాప్రభుత్వానికి జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేసి అభ్యర్థులు ఎవరైనా కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు గెలుపుకి ప్రయత్నిస్తాం. అదేవిధంగా నెల్లూరుకి బ్రాండ్ మార్క్ నారాయణ గారి విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, మంచి నైపుణ్యం గల నారాయణ గారితో పనిచేయడం అది ఈరోజు అదృష్టంగా భావిస్తూ వారి గెలుపుకి అహర్నిశలు ప్రయత్నించి మంచి మెజారిటీతో కూడా గెలిపించుకుంటామని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.